ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ముఖ్యంగా ఈ సభకి వచ్చినటువంటి అందరికీ నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పుకోదలసిన ఏంటంటే, గత ముప్పై సంవత్సరాల నుంచి నైంటీ ఫోర్లో శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీలో బీసీ సంఘం అనేది స్థాపించడం జరిగింది. సరిగ్గా ఇప్పటికి ముప్పై సంవత్సరాలు. నాకు ముప్పై సంవత్సరాల ఈ ఫీల్డ్లో అనుభవం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి ఇక్కడ వచ్చిన అందరితోటి నాకు అనుభవం ఉంది. శ్రీ దగ్గరికి నైంటీ సెవెన్లో ఫస్ట్ టైం ఆయన చూ చూసిన వాళ్ళు కానీ టీవీల్లోనూ అక్కడక్కడ చూశారు. కానీ అనంతపూర్ తీసుకురావాలన్నటువంటి ఆలోచన అప్పుడున్నటువంటి ఎస్కే యూనివర్సిటీ విద్యార్థి నాయకుడైనటువంటి మద్దిలేటి ప్రకాష్ రెడ్డి, బీసీ పెద్దన్న వీళ్ళందరి ప్రోద్బలంతో, అలాగే గోరంట్ల మాధవ్ కూడా నన్ను తీసుకెళ్ళి కృష్ణయ్య గారి పరిచయం చేయడం జరిగింది. ఆయన్ని తీసుకొచ్చిన తర్వాత ఎస్కే యూనివర్సిటీ క్యాంపస్లో ఆడిటోరియంలో చాలా పెద్ద సభ జరిపాం. అదే రోజు ఈవినింగ్ ఆ లిటిల్ ఫ్లవర్ ఆంజనేయులు గౌడ్ గారు స్టార్ట్ చేశారు. ఆ విధంగా ఎన్నో సభలో ఎన్నోసార్లు ఆయన రావడం జరిగింది. నేను ఫస్ట్ ఫౌండర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. మరి ఉద్యోగస్తుల హక్కుల కోసం, విద్యార్థుల బ్యాక్వర్డ్ క్లాస్ విద్యార్థుల హక్కుల కోసం చాలా పోరాటాలు అయితే చేశాం. కొన్ని సాధించాం, ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. మిత్రులు రాధాకృష్ణ గారు చెప్పినట్టు సిద్ధాంతపరంగా మనంతా కలవాలి. కులాల పరంగా విడిపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడులు మరింత తీవ్రమై ఉన్న రిజర్వేషన్ కూడా తీసేస్తారేమో అన్నంత భయం కూడా కలుగుతుంది. మాకు వ్యతిరేకం, బీసీలకి వ్యతిరేకం అయితే మేము అందరికీ వ్యతిరేకమే. మాకెవరు వీళ్ళు వాళ్ళు అన్న భయమే లేదు. మీరు మాకు వ్యతిరేకమైతే మేము మీకు వ్యతిరేకమే. ఇది సభాపూర్వకంగా మీ అందరికీ చెప్తున్నాను. ఇంక్లూజివ్ గ్రోత్ కావాలా? మేమందరూ కోరుకునేది ఇంక్లూజివ్ గ్రోత్. మమ్మల్ని కూడా మనుషులుగా చూడండి. మాకు రావాల్సిన హక్కు, what we are entitled for that we should get, that is our demand. మరి మాకు రావాల్సిన రాకుండా మబ్బి పెట్టి ఈరోజు ఏదో ఇచ్చినట్టుగా తాయిలాలు ఇచ్చినట్టుగా భ్రమ పెట్టి ఇంకా మమ్మల్ని ఏదో చేయాలని చూస్తే మాత్రం రాబోయే కాలంలో క్షమించేది లేదు. ఓటునే ఆయుధం ద్వారా మీకు బుద్ధి గుణపాఠం నేర్పుతాం. ఎక్కడ చూసినా అణిచివేత జరుగుతుంది. ఈ ఇక్కడ ఉన్న వాళ్ళు అనేక రకాల పార్టీలు చెందిన వాళ్ళు ఉంటారు. అభిమానం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, అది వేరే విషయం. ఒక్కసారి ఈ హాల్లోకి వచ్చిన తర్వాత బీసీ ఫీలింగే తప్పితే మాకు పార్టీల ఫీలింగ్ లేదు.
ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు, మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మీద చాలా తీవ్రంగా జరుగుతుంది. ఇటీవల కాలంలో మేము గొంతెత్తి మేము చేసినవి అన్నీ మళ్ళా మొదలుకొచ్చేసినాయి. మళ్ళా ఇంకోసారి మళ్ళా మా వయసు ఇదైనా ఇప్పుడు ఇప్పుడు నాకు సిక్స్టీ ఫోర్ రన్నింగ్, మళ్ళా అదే ఉత్సాహంతో మళ్ళా ఉద్యమాల్ని మళ్ళా చేయడానికి కూడా మేము వెనకాడం. చాలామంది మిత్రులు అప్పుడు చాలా వయసులో ఉన్నారు, చాలామంది వయసులో ఉన్నారు ఆ రోజుల్లో.
సైలెంట్ మా.
ఇప్పుడు చాలామంది ముసలోళ్ళు అయిపోయారు. కమ్మన్నా చూసినా, శ్రీధర్ని చూసినా, బండి నాగరాజును చూసినా, లక్ష్మణరావును చూసినా, మన ఎండి నాగభూషణ్ చూసినా చాలా చాలా యంగ్ బాయ్స్గా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. ముప్పై ఏళ్ళు అయిపోయేసరికి వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. కానీ మా ఉద్యమం కానీ మల్లికార్జున కానీ ఏంటి ఇంకా ఉద్యమం అనేది ఆగదు. ఏంటి మాకు రావాల్సిన ఆటల కోసం మేము పోరాడతాము. మా మా మిత్రులు కూడా ఎస్సీ ఎస్టీలని మైనార్టీలు కలుపుకుని ఒక ఉద్యమంలాగా ముందుకెళ్తాం. మా హక్కులు మాకు కావాలి, మా రిజర్వేషన్లు మేము పరిరక్షించుకుంటాం. ఈ సభను ఈ విధంగా నిర్వహించినటువంటి రాధాకృష్ణ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మేము ఎప్పుడు సదా ఈయనకు రుణపడి ఉంటాం. ఇంకా ఇవి ఏదో విధంగా ఈయనకు మేము రుణం తీర్చుకుంటామని సభాముఖంగా చెప్పుకుంటూ అందరికీ అందరికీ ఇది నా అభినందన సభ అయినప్పటికీ ముఖ్యంగా నిద్రాణావస్థలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల మైనారిటీల మేలు మేలు కొలుపు కోసం ఒక వేకప్ కాల్ కింద ఇది పనికొస్తుంది. ఇది మళ్ళా ఉద్యమాలకి ఇది పునాది, రైట్? సో ఈ విధంగా ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తూ నా నా అభినందన సభకు వచ్చిన వాళ్ళందరికీ హృదయ పూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మీ అందరికీ ఇప్పుడే పెద్దలు ప్రొఫెసర్ వేణుగోపాలరావు గారు
Thank you very much.
Concept చెప్పడం జరిగింది. ఈ వేదిక సదుద్దేశం సన్మానం అయినప్పటికీ, సన్మాన సభ అయినప్పటికీ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపైన, అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, మైనార్టీలపైన అకృత్యాలపైన ఖచ్చితంగా అంటే ఈ వేదిక ఈ రాష్ట్రంలో ఒక దిక్సూచిలా ఉంటుందనేది ప్రధానంగా తెలియజేస్తూ, మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలోనూ దేశంలోనూ ఒక ఫ్యూడలిజం భావజాలాన్ని కొనసాగిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేమేం చెప్తున్నామంటే, హక్కులు రాసే హక్కులు కాలరాసే హక్కు మీకు ఇవ్వలేదు. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్నే ప్రియాంబుల్లో ఏదైతే చెప్పుకున్నామో ఆ హక్కుల్ని నెరవేర్చండి అనేది ప్రధానంగా ఈ వేదిక డిమాండ్. అందుకే ఈ సందర్భంగా మేధావులతోనూ ఆ ఐడియాలజీ ఉన్న వాళ్ళతో అందరితోనూ ఇవాళ మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం సదుద్దేశం అణగారిన వర్గాలు, బలహీన వర్గాలకి ఈ వేదిక ఖచ్చితంగా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యమాలకి నిలయంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకి అందరికీ వచ్చేసినటువంటి ఉద్యమాభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.